ఈ నెల ఐదవ తేదీన సాయంత్రం ఐదు గంటలకి నెల్లూరులోని ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి పాదాల చెంత గణేష్ ఘాట్లో సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో మహాకార్తీక దీపోత్సవం జరుగుతుందని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఆయన గణేష్ ఘాట్లో ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం జరిగిన విధంగానే మహిళల శోభాయాత్ర, హరిద్వార్ నుంచి వచ్చే అర్చకులతో గంగాహారతితో పాటు ఆ రోజంతా జరిగే ఆధ్యాత్మిక కార్యక్రమాలకు నెల్లూరు రూరల్లోనే కాక నెల్లూరు జిల్లా వ్యాప్తంగా భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ దేవదేవుని ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నామంటూ ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలికారు.
ఎటు గాలి ఉంటే అటు వెళ్ళిపోతుంది.
ఐదో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి నెల్లూరు గ్రామదేవత ఇరుకళల పరమేశ్వర అమ్మవారి పాదాల చెంత గణేష్ ఘాట్లో మహాకార్తీక దీపోత్సవం జరుగుతుంది. అంటే ఎల్లుండి సాయంకాలం ఐదు గంటలకి, ఈ నెల ఐదో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి గణేష్ ఘాట్లో సింహపురి కార్తీక దీపోత్సవం ఆధ్వర్యంలో ప్రతి ఏడాది అద్భుతంగా మహోద్భుతంగా ఎలా జరుగుతుందో ఈ ఏడాది కూడా అలాగే జరుగుతుంది.
స్వర్ణ భారత్ ట్రస్ట్ అధినేత దీపా వెంకట్ గారు అందరి సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమం అనేక సంవత్సరాలుగా జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా ఐదో తేదీ సాయంకాలం ఐదు గంటలకి గణేష్ ఘాట్లో మహిళల శోభాయాత్ర, అదేవిధంగా సాయంత్రం ఆరు గంటలకి గంగాహారతి, హరిద్వార్ నుంచి వచ్చే ఆ యొక్క అర్చకులు ఆ యొక్క హరిద్వార్లో ఏ విధంగా గంగాహారతి ఇస్తారో ఆ విధంగా గంగాహారతి కార్యక్రమం మంచి ఆధ్యాత్మిక కార్యక్రమం. అదేవిధంగా గంగాహారతి పూర్తయిన తర్వాత తెప్పలతో ఈ యొక్క స్వర్ణాల చెరువులో తెప్పలతో ఆ యొక్క శివాకృతి ఆ యొక్క కార్యక్రమం కూడా ఉంటుంది. ఆ రోజు ఉదయం నుంచే కూడా ఈ యొక్క గణేష్ ఘాట్లో అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతాయి. ఆ యొక్క దేవుడికి అభిషేకాలన్నీ కూడా ఉంటాయి. కాబట్టి నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గాలే కాకుండా నెల్లూరు జిల్లాలో కార్తీక మాసం సందర్భంగా భక్తి శ్రద్ధలతో నిష్ఠాగరిష్టలతో పూజలు చేస్తున్న భక్తులందరూ కూడా ఐదో తేదీ సాయంకాలం ఐదు గంటలకి గణేష్ ఘాట్కి విచ్చేసి ఈ యొక్క సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో పార్టీలకు అతీతంగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాల్లో భక్తులందరూ పాల్గొని ఆ యొక్క మహిళల శోభాయాత్ర, ఆ గంగాహారతి, ఆ యొక్క శివాకృతి చూడచక్కని కార్యక్రమం, అదేవిధంగా ఇతరత్ర కార్యక్రమాలు కూడా ఆధ్యాత్మిక కార్యక్రమాలు అనేక రకాలుగా ఉంటాయి. వాటన్నిటిని వాళ్ళు వివరిస్తారు. అందరూ పాల్గొవాలని చెప్పని కోరుకుంటూ స్థానిక శాసనసభ్యుడిగా అందరి వారందరి ఆలోచనలు ఆకాంక్షలు అనుగుణంగా నా వంతుగా నా శక్తి తగ్గట్టు ఈ కార్యక్రమానికి ఎప్పటిలాగే ఈ సంవత్సరం కూడా పూర్తిగా అండగా నిలుస్తానని చెప్పని మాట ఇస్తుంది.
హారతి, నూట ఎనిమిది తెప్పలతో శివాకృతి, మహిళలతో శోభాయాత్ర, ఈ కార్యక్రమాలు ఎంతో వైభవంగా జరుగు జరగనున్నవి. అలాగే ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఐదో తారీఖు, ఆరో తారీఖు, ఏడో తారీఖు మూడు రోజులు కార్యక్రమాలు ఉంటాయి. ఐదో తారీఖు ఉదయం గోపూజతో కార్యక్రమం ప్రారంభమవుతుంది. తర్వాత శ్రీశైల మల్లికార్జున స్వామి వారి రూపుని ఇక్కడ ప్రతిష్ఠిస్తారు, తాత్కాలిక శివలింగాన్ని. దానికి మహిళలందరూ లేదా పుర ప్రజలందరూ వారి స్వహస్తాలతో వారు అభిషేకాలు చేసుకోవచ్చు. తర్వాత ఒకే స్టేజ్ పైన శివకేశవుల కళ్యాణం అనేది ఉంటుంది. ఆ శివపార్వతులు మరియు శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వారి కళ్యాణోత్సవం అనేది ఉంటుంది. తర్వాత సాయంత్ర కార్యక్రమాలు వివరించినట్టు జరుగుతాయి. సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే ఆ సచ్చిదానంద సరస్వతి గారు విచ్చేయుచున్నారు. వారి అనుగ్రహ భాషణం అనేది ఉంటుంది. అనంత శ్రీరామ్ గారు కూడా విచ్చేస్తున్నారు. సాంస్కృతిక కార్యక్రమాలు కొనసాగుతూ ఉంటాయి. ఆరో తారీఖు అన్నవరం నుంచి వచ్చినటువంటి పూజారుల చేత అన్నవరం సాంప్రదాయంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు అనేవి జరుగుతాయి. ఏడో తారీఖు స్వర్ణలింగేశ్వర స్వామి గుడి వార్షిక కుంభాభిషేకం అనేది జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నిటికీ పుర ప్రజలు విచ్చేసి శివకేశవుల కృపకు పాత్రులు అవ్వాల్సిందిగా కార్తీక దీపోత్సవ సమితి తరఫున అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం.